దేవుని కృపను బట్టి నా పిల్లల్ని అయితే ఎప్పుడూ టార్చర్ చేయాల వాళ్ళని అడిగినా చెప్తారు మీరు నేను నేను ఇక్కడ మీకు చెప్పటమే కాదు నా పిల్లలు కూడా టార్చర్ పొందాల చదువు విషయంలో ఒకడికైతే స్కూల్కి పంపించాను కానీ ఎక్కల బుర్రకి చిన్నప్పుడు మీకు తెలుసా ఒక సంవత్సరం స్కూల్ మానిపించా వాడిని ఎవడో చెప్పను ఇద్దరిలో ఒకడిని దేవునికి స్తోత్రం మళ్ళీ వాడు అవమానం ఫీల్ అయ్యే అవకాశం ఉంది అందుకని నువ్వు నా పరువు బయట వేస్తున్నావు డాడీ అని చెప్పుకున్న రోజు వాడే చెప్పుకుంటాడు దేవునికి స్తోత్రం ఒక సంవత్సరం స్కూల్ మాన్పించా నేను అప్పటిదాకా విశ్వాసులకు టీచర్నిగా ఆ సంవత్సరం అంతా వాడికి టీచర్ని అయ్యా నాకు తెలిసిన సబ్జెక్ట్ అంతా వాడికి నేర్పా ఇంకేం లేదు నేను పరిచయపోయి రావటం వాడిని కూర్చోపెట్టడం వాటి చేత అన్ని రాయించటం చదివించటం దేవుని కృపను బట్టి వాడికి స్కూల్లో ఆరు తరగతులు చదివితే ఎక్కనిది దేవుని కృపను బట్టి అంత రెండు మూడు నెలల్లో వాడికి అవగాహన కల్పించేటట్టు దేవుడు కృపనిచ్చాడు అట్లాగ ఎందుకు చెప్తున్నానంటే పిల్లలకి అవసరమైతే నీకు తెలియంటే నేర్పుకో కష్టపడి చదువు చెప్పుకో బిడ్డలకు అవసరమైతే అవగాహన కల్పించుకో నీకే చదువు లేకపోతే చదువు వచ్చిన వాళ్ళ చేత నాలుగు సలహాలు ఇప్పించు ప్రోత్సహించు దేవుడి దయవల్ల నేను అవగాహన బిడ్డ కల్పించకపోతే ఇప్పుడు వాడు చదవగలిగేవాడు కాదు టైం తీసుకున్నా ఎందుకంటే వాడు రెగ్యులర్గా స్కూల్కి వెళ్తున్నాడు ఓ రోజు కూర్చోబెట్టి నా పేరు రాయరా అన్న వాడు రాయలేకపోయాడు తెలుగులో నా పేరు రాయనా అన్న అన్న రాయల వాడు సరే అమ్మ పేరు రాయరా అన్న రాయల మళ్ళీ నెల నెల జీతం కడుతున్నాను వాడిని స్కూల్కి పంపిస్తాను వాడు రాయలే చాలా ఏడుపు వచ్చింది నాకు ఎందుకు ఏడుపు వచ్చిందో తెలుసా ఏడుపు ఎందుకు వచ్చిందో తెలుసా ఎందుకు వచ్చి ఉండదు చెప్పండి అసలు మీ మీ ఐడియాలజీ తెలుసుకుంటాను ఎందుకు ఏడుపు వచ్చిందో చెప్పండి మీరు ఎందుకంటే మరి నెల నెల ఫీజు కడుతున్నాం వాడికి ఏమి రాలా మరి ఏడుపు రాక ఆనందం వచ్చేది అయింది ఫీజు అంతా పోయేగా అవునా తర్వాత టైం వేస్ట్ అయిపోయేగా ఈ రెండు కారణాలను బట్టి బాధ కలిగిద్దని మీరు అనొచ్చు కానీ కాదు అందుకు టైం పోయినందుకు కాదు ఫీజు పోయినందుకు కాదు నేను ఫీల్ అయింది కనీసం రాయటము చదవటము కూడా రాకుండా ఆరు తరగతుల వరకు వాడు ఎలా వచ్చాడు ఎంత ఒత్తిడి ఫేస్ చేసి ఉంటాడు మిగిలిన వాళ్ళందరూ చక్కగా రాసి చదువుతూ ఉంటే వాళ్ళ మధ్య చదువు రాని స్థితిలో మొద్దులాగున్న వీడు ఎంత ప్రజర అనుభవించి ఉంటాడు ఏడ్చా పక్కన వాళ్ళని ఎంత బతికినాడుకొని ఉంటాడు ఎగ్జామ్స్ టైంలో అరే కొంచెం చూపించురా కొంచెం చూపించురా అని పక్కన వాళ్ళని ఎంత బతికినాడుకొని ఉంటాడు ఎంత మొత్తుకొని ఉంటాడు ఎన్ని లంచాలు పెట్టుంటాడు అవన్నీ జస్ట్ వాడి ప్లేస్లో కూర్చొని ఆలోచిస్తే నాకు ఏడుపోయింది సొద్దు పెట్టా పరిస్థితి వద్దు నీకు కూర్చోను అసలు చదువు వద్దని నేను మానిపిస్తే వాళ్ళు కబురు పెట్టారు మీ వాడు రావట్లేదంటే రాడు అని చెప్పా దేవునికి స్తోత్రం రాడు సార్ నేనే చెప్పుకుంటా అసలు వాడికి ఏం చెప్పారు ఏం ఎక్కింది ఎక్కింది అసలు కనీసం వాడు పదాలు రాయగలుగుతున్నాడా లేదో కూడా చూడకుండా మీరు వాడిని ఆరు తరగతులకు తీసుకెళ్లారు నిజంగా మీ బడికో సలాం మీ చదువుకో సలాం ఇగ్రిదా కూడా తీసుకెళ్లేటట్టున్నారు ఎట్లానే దేవునికి స్తోత్రిదారా నేనే చెప్పుకున్నాను ఈరోజు చక్కగా దేవుని కృపను బట్టి వాడు మీ పేరు కూడా రాస్తాడు ఇప్పుడు చక్కగా చదువుతాడు తెలుగు చదువుతాడు అంతరా ఇక తెలుగు విషయంలో డౌట్ లేకుండా వంట పట్టింది తర్వాత ఇంగ్లీష్ తిప్పలు పడ్డాడు ఇప్పుడు అందులో ఇందులో చిన్నగా వచ్చిన తిప్పలబడి లైన్లోకి వచ్చాడు అనుకో ఇప్పుడు మీకు కోటి వరహాల ప్రశ్న ఇంతకు పెద్దోడా చిన్నోడా ఎవడో నేను దేవునికి స్తోత్రం కలుగును గాక హలే అది పరిస్థితి చేతనైతే నేర్పుకోండి ఓర్పుగా చెప్పుకోండి నేర్పించుకోండి బిడ్డలు తప్పకుండా ప్రయోజకులు అవుతారు కన్న తల్లివి నువ్వే నిందిస్తే కన్న తండ్రివి నువ్వే నిందిస్తే నువ్వే దూషిస్తే నువ్వే తృణీకరిస్తే నువ్వే ఎదవని చేసి మాట్లాడితే నువ్వే పనికి మాలింది చేసి పని పనికి మాలింది పనికి మాలింది పనికి నువ్వే మాట్లాడితే ఆ బిడ్డకు ఆదరణ ఎక్కడ తల్లి పద్దాకలు ప్రవక్తలాగా పనికి మాలింది పనికి మాలింది పనికి ప్రవచించి ప్రవచించి నిజంగా పనికి మాలిందే తయారవుతాయి దరిద్రుడు ఎదవా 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 అని పద్దాకలు అలా మాట్లాడి మాట్లాడి చివరి కోడ నెంబర్ వన్ ఎదవే తయారవుతాయి అనొద్దు బిడ్డి అట్లా అనొద్దు పిల్లల్ని ధైర్యపరచండి థామస్ ఆల్వా ఎడిసన్ వినపడదు ఆయనకి వినపడదు చదువు చెప్పలేక పుట్టి ఒక పేపర్ రాసి పంపించారు ఇంటికి ఆయన్ని ఎదమోలు చూశా కానీ ఇంత చూడలేదు ఇది వినపడదు పోనీ సైకిల్తో చెప్పినా అర్థమైసావు వీడికి చదువు చెప్పి వీడిని ఒక ప్రయోజక ప్రయోజకుడిని చేయటం మా వల్ల కాదు నీ చేతనైతే నువ్వే చేసుకోమని ఇంటికి పంపించారు ఇంటికి వచ్చాడు ఆ పేపర్ తీసుకొని తల్లికి చూపించాడు పేపర్ ఇచ్చారు మమ్మీ అని చదివింది చదివి ఏడ్చుకుంది ఏంటి మమ్మీ ఏమి రాశారని అడిగాడు తల్లి ఏం చెప్పిందో తెలుసా ఎగతాళిగా కాదు సీరియస్గానే చెప్పింది పెద్ద మేధావి వంట నీలాంటి మేధావికి చదువు చెప్పగలిగేంత సామర్థ్యం వాళ్లకు లేదట అందుకని మరి నిన్ను కన్న తల్లిగా నేను నేనే నీకు చదువు చెప్పమని నాకు పంపించారు నాయన నీకు చదువు చెప్పేంత కెపాసిటీ వాళ్లకు లేదంట అని చెప్పి అప్పుడు నేను ఫీల్ అయ్యాడా నేను మేధావిని నేను మేధావిని నేను మేధావిని మేధావిని అనుకుంటా పెరిగాడు తల్లి చనిపోయిన తర్వాత ఆమె సామాగ్రిలో ఆమె సామాగ్రిలో సాగు పాత పెట్టిలో అవి ఉంటాయి కదా వాళ్ళ వస్తువులు అందులో అవన్నీ తిరగేస్తూ ఉంటే ఆ చిన్నప్పుడు ఆయన తెచ్చిన లెటర్ కనపడింది అందులో ఏముందో కొడుకు చూపిలా కొడుకు పెద్దవాడై ప్రయోజకుడు అయ్యాడు ఇదిగో మన కళ్ళ ముందు వెలుగుతున్న బల్బును కనుగొంది ఆయనే థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు కనుగొన్నది ఎవరంటే ఆయన పేరే చెప్తారు ప్రపంచ మేధావులో ఒక మేధావిగా అయిపోయాడు మేధవయ్యాడా మేధావి అయ్యాడా ఇతను స్కూల్లో చదువు చెప్పబడ్డా ఇంటికి పంపబడ్డా అందుకే ఎవరైనా ఆ స్థితిలో కనపడితే నేను చాలా వింతగా చూస్తాను అబ్బో వీడు కాబోయే మేధావి కాబోలని దేవునికి స్తోత్రం ఆరు తరగతులు చదివిన పదాలు రాని నా కొడుకును కూడా అంతే ఫీల్ అయ్యాను నేను అబ్బా నా ఇంట్లో కూడా ఒక మేధావి తయారవుతున్నాడు నేను చెప్పే నిజం నా ఇంట కూడా ఒక మేధావిని దేవుడిచ్చాడు దేవునికి స్తోత్రం అని ఆనందపడ్డా ఏడవల మొత్తుకోలా ఫీల్ అవ్వాలా ఎందుకు ఏడ్చానో చెప్పా అర్థం కాని స్థితిలో వాడు ఎంత ఒత్తిడికి గురై ఉంటాడో అనేదే ఫీల్ అయ్యా కానీ డబ్బులు పోలేను టైం వేస్ట్ అయిందనో నేను ఫీల్ కాల తర్వాత దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుని ఆనందపడ్డా నా ఇంట కూడా ఒక మేధావిని దేవుడు లేపాడు అంటే పిల్లల్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో పిల్లల్ని ఎలా ప్రశంసించి వాళ్ళని లైన్లో తెచ్చుకోవాలో చెప్తున్నాను నేను నేర్చుకోండి అందరికీ చెప్తున్నాను గుర్తుపెట్టుకొని పిల్లల్ని జాగ్రత్తగా పెంచడం నేర్చుకోండి నీ నోరు ఉపయోగించే తీరును బట్టి పిచ్చోడు కూడా మేధావిగా తయారయ్యేటట్టు నువ్వు చేయొచ్చు ప్రోత్సహించండి ప్రశంసించండి మెచ్చుకోండి వాడు కృంగిపోతే వాడు వెన్ను తట్టడం లేదు బేటా నువ్వు మంచి పనుడు అవుతావు ప్రయోజకుడు అవుతావు మేధావి అవుతావు మా నాన్న రెగ్యులర్గా వాడేవాడు ఈ పదం ఇంటిని నిలబెట్టాల్సింది నువ్వే ఇంటిని నిలబెట్టాల్సింది నువ్వే ఇంటిని కాపాడాల్సింది నువ్వే అని పర్సనల్గా నేను ఆయనతో నడుస్తున్న ప్రతిసారి కూడా ఇంటి బాధ్యత నీదే ఇంటి బాధ్యత నీదే నీ చేతుల్లోనే ఉంది నీ ఇష్టం నీ ఇష్టం అని చెప్పేవాడు నా తండ్రి ఎక్కడన్నా నేను కోపతాపాన్ని ఆవేశపడి పొరపాటు అడుగులేస్తా ఆయన ఏం చెప్పాడో తెలుసాయా తెలివి గలవాడు అనుకున్నా జ్ఞానవంతుడు అనుకున్నా నువ్వు కూడా ఎట్లా చేస్తే ఎట్లా వాస్తవానికి మనం నెంబర్ వన్స్ ఉంటా కానీ ఆయన మాటలు దెబ్బకి ఫుల్ ఛార్జ్ అయ్యదు ఒరేయ్ నేను మంచివాడిని ఇప్పుడు మా నాన్న హృదయములో ఇంత విలువ ఉంది ఎవడు బయటోడు నాకు నాకెందుకు బయటోడు మేధం అనుకుంటే నాకెందుకు మా నాన్న నన్ను తెలివి అన్నాడు మా నాన్న ఇంటి బాధ్యత నాదే అన్నాడు మా నాన్న కుటుంబాన్ని రావాల్సింది నువ్వే అన్నాడంటే మా నాన్నకి ఎంత భరోసా ఉంది నా మీద ఎంత నమ్మకం ఉంది నా తండ్రికి నా మీద అదే మైండ్లో పడింది నిజంగా నేను ఆ విధంగా నేను ఆలోచనలు ప్రభావితమైన దేవుని మహాకృపను బట్టి దేవుడు చివరికి కుటుంబానికే బాసటగా మార్చి పడేశాడు ఆయన నిన్ను పీడించే కొడుకైనా వేధించే కూతురైనా పీడించే కొడుకైనా పీడించే కూతురైనా నేను చెబుతున్నా మీకు దండం పెట్టి చెబుతున్నా వాడు ఎదవే కావచ్చు పనికిమల్లుడు కావచ్చు గారుడు కావచ్చు నువ్వు రెగ్యులర్గా ఒక మాట వాడు వాడి ముఖాన ఈ రోజు నువ్వు ఇలాగున్నావు రోజు వచ్చిదిరా నువ్వు మంచిగా మారిపోతావు నువ్వు ప్రయోజకుడు అవుతావు జ్ఞానవంతుడు అవుతావు ఆశీర్వాదకరం అవుతావు బిడా నేను నమ్ముతున్నారా నా ప్రార్థనలు వట్టిగా బావురా నా కూతురా నువ్వు ఖచ్చితంగా ఇలా అవుతావమ్మా నువ్వు ఈ రోజు ఇలా ఉన్నావు నీ భవిష్యత్తు అద్భుతంగా మారిపోతుంది నీకు మంచి లైఫ్ రాబోతుంది నువ్వు ఖచ్చితంగా మార్పు చెందుతావు నువ్వు దీవించబడతావు నువ్వు నిలబడతావు నిన్ను అలాగ చేస్తాడు దేవుడు అని నువ్వు మాట్లాడు నీ పిల్లల ముందు వాడు పెట్టే విసుగు దెబ్బకి నువ్వు చస్తావు రే నువ్వు మధ్యలోనే చస్తావు నేను చెబుతున్నాగా పురుగులు పడి చేస్తావు నువ్వు నాశనం అయిపోతావు నీకు బండి దగిలి చేస్తావు నువ్వు దిక్కులేని సాగు చేస్తావు నువ్వు నువ్వు అట్ట చేస్తావు నువ్వు ఇట్ట చేస్తావు అంత నాశనం అవుతావు ఇంత ఈ శాపాలే ఈ శాపాలే మాట్లాడతారు కానీ ఎక్కువ శాతం ఆవేశం ఎక్కువైన తల్లి తండ్రి బేటా ఈ రోజు నువ్వు నన్ను నేడిపిస్తున్నావు దుఃఖ పెడుతున్నావు కానీ కాలం సాగదురా నువ్వే నన్ను చక్కగా చూసుకునే రోజు రాబోతుంది నువ్వు నన్ను ప్రేమించే రోజు రాబోతుంది నువ్వే నాకు ఆదరణగా ఉండే రోజు రాబోతుంది నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు ఈరోజు నువ్వు ఇలా ఉన్నావు కానీ భవిష్యత్తులో నువ్వు గొప్ప నిన్ను గొప్ప స్థితికి దేవుడు తెస్తాడు ఈ వ్యసనాల మీద నీకు జయం వచ్చింది బలహీనతల మీద నీకు జయం వచ్చింది ఈ పాపం మీద నీకు జయం వచ్చింది నీ జీవితం పది మందికి ఆదర్శ ప్రాయం అట్లా చేస్తాడు నా దేవుడు అని నువ్వు పదే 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 వాడి ముందు అను నువ్వు అంత సీన్ నీకు లేదు నీకు దమ్ముంటే అట్లా అను నువ్వు నీకు అంత ఓర్పు లేదు అంత సహనం లేదు అంత నిశ్చయత లేదు అంత విశ్వాసం లేదు అంత భక్తి లేదు ఏ కాడికి శాంతంగా ఉన్నంతసేపే నీ భక్తి మాటలు నీ ప్రార్థన మాటలు నీ దేవుని మాటలు నీ విశ్వాస మాటలు నీకు టెంపర్ వచ్చిందంటే నోటి నిండా శాపాలు శాపనార్థాలే చివరికి అయ్యే అవుతాయి నేను అందుకే చెబుతున్నాను దయచేసి అలాగ మీరు మాట్లాడొద్దు ఏమన్నాడో తెలుసా ఆయన తల్లి ఆ పేపరు తల్లి దగ్గర తల్లి చనిపోయిన తర్వాత ఆ పేపర్ తీసుకుని చూసి ఏడ్చుకొని తన ఫ్రెండ్స్తో అన్నాడు తనతో కూడా ఉన్న వాళ్ళతో అన్నాడు స్కూల్లో నేను జీరో స్కూల్లో నేను జీరో కానీ నేను జీరోగా ఉన్నప్పుడే స్కూల్ పిల్లలందరికీ స్కూల్ మాస్టర్స్కి టీచర్స్కి అందరికీ నేను జీరో కానీ ఆ దశలోనే మా అమ్మకు నేను హీరో అవునా నీ కొడుకాయ్యా నీ కొడుకు అండ్ హీరోగానే మాట్లాడును మాట్లాడు ఏమో నష్టమా గణపరిచి మాట్లాడవా ఏమన్నా నీకు ముత్యాల రత్నాలు ఏమో పిల్లల్ని మెప్పుకోలుగా మాట్లాడు మెచ్చుకోలుగా మాట్లాడు కాస్త గుర్తించేవాళ్ళని నేను విధవగా ఉన్నప్పుడే నేను జీరోగా ఉన్నప్పుడే స్కూల్లో వాళ్ళందరూ నాలో జీరో అని చూసారా నాతోటి స్టూడెంట్స్ నాలో జీరో అని చూశారు నా ఇరుగు పొరుగుల నాలో జీరోని చూశారు నా టీచర్స్ నాలో జీరోని చూశారు చదువురాని మొద్దు అని చూశారు నా సార్స్ నాలో జీరోను చూశారు కానీ మా అమ్మ ఒక్కతే రాలో హీరోని చూసింది హీరో మా అమ్మ ఒక్కతే నాలో హీరో చూసింది నా కళ్ళు కూడా అంతే చూస్తాయి తెలుసా మీకు నా ఆత్మీయ బిడ్డలైన ఆ సెల్ ఫోన్ ఒక్కసారి నాకు ఇస్తారా గోడకేసి కొడతా మళ్ళీ మోగకుండా ఒక్కసారి అందుబాటులో ఉంటే నాకు ఇస్తారా నేను కొత్తది కొనిపెడతా ఒక్కసారి కొట్టానంటే గోడకేసి ఇంకెన పడదు నిజంగా కొత్తది కొని పెడతా ఒకసారి ఇవ్వండి నాకు దేవునికి స్తోత్రం కనపడలే నా ఆత్మీయ బిడ్డల్లో కూడా నేను అదే చూసుకుంటా మీరందరూ దేవుని సేవకురాళ్ళ కనపడతారు నాకు ఎవరు నా ముందుకు వచ్చినా సరే ఒక సేవకురాలు కనపడతా ఉంటాను ఒక సేవకుడు కనపడతా ఉంటాను అలానే చూసుకుంటాను నేను ఒక దైవ జను ఒక దైవ జనురాల్ని చూస్తూ ఉంటాను మీరు నా ముందుకు వస్తే నేను మీరు నమ్మండి నమ్మకం నిజం దానికి అనుబంధంగానే ఈరోజు నేను వచనం చెప్తాను మీకు తర్వాత కన్న బిడ్డల్ని ఎంకరేజ్ చేయవయ్యా ఎంత భారభరితమైన మాట చూడద్ది ఎడిసన్ గారు బలికిన మాట మా అమ్మకి నేను హీరోనప్పుడే హీరో అందరికీ జీరో అని మా అమ్మకేమో హీరో ఎంత ఏడ్చుకొని ఉంటాడు అమ్మని తలుచుకొని ఎంత మొత్తుకొని ఉంటాడు అమ్మా అమ్మ అని అలాంటి తండ్రివి నువ్వైతే నానా అని ఏడ్చుకుంటాడు నీ కొడుకు ఈరోజు మా నాన్న నాకు బెస్ట్ ఫ్రెండ్ అని ప్రతి ప్రతిరోజు మా నాన్నని గుర్తు చేసుకొని రోజు ఒక రోజు కూడా లేదు నాకు ఆనాటి నుంచి ఈనాటి దాకా దేవుణ్ణి గుర్తు చేసుకుంటాను నా తండ్రిని తప్పకుండా గుర్తు చేసుకుంటాను తర్వాత తల్లి ఎందుకు నేను జులాయిగాడిగా ఉన్నప్పుడే ఆయన నాలో కుటుంబానికి స్తంభములాగా ఉండేటువంటి ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా నన్ను చూశాడు ఆయన ఆ మాటే పదే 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 పలికాడు చివరికి అదే దేవుడు ఆమెనన్నాడు ఒక కుటుంబానికి కాదు అనేక కుటుంబాలకి దీవెనకరంగా నా బ్రతుకును మార్చి పడేశాడు నా ఎస్ అయ్య గొప్ప కోసం చెప్పట్లా మీకు నేర్పించాలని చెప్తున్నాను నేను నేర్చుకుంటారని చెప్తున్నాను పిల్లల్ని ఎలా పెంచాలో పిల్లలకి ఎలా ఎంకరేజ్ ఇవ్వాలో నోరు తెరిసిన కాడి నుంచి దరిద్రం కొట్టు మాటలు చేపనార్థాలు పనికి మళ్ళీ పాపిష్టి మాటలు కాదు అబద్ధాలు ఆడకుండా చెప్పండి వాడు సౌమ్యంగా ఉన్నంత వరకు మా అబ్బాయి మంచివాడు మా అబ్బాయి రత్తనా మా అబ్బాయి రా అది అంట వాడు కొద్ది రివర్స్ గేర్ అనుకు నువ్వు సావా నీ దినం చేయ అంటావా నువ్వు అబద్ధాలు ఆడుకుని చెప్పు అంట నాన్న అన్నోళ్ళు చేతులు ఇగో షో చేయొద్దు నీకు ఆవేశం కట్టలు తెంచుకున్నప్పుడు వాడిని చండాలంగా మాట్లాడతావు లేదు చెప్పు చేతులు నువ్వు షో చేయొద్దు నా దగ్గర ఆడతావు నాటకం దేవుడి దగ్గర ఆడతావు ఎత్తు చేయొద్దు లైవ్లో ఉన్నవాళ్ళు వీళ్ళు లేవనరు వీళ్ళు అసలు ఏమ్మా మీరేమనరా చేయొద్దమ్మా మరి జూమ్లో కనపడుతుందని నవ్వుకుంటా పాపం వచ్చినప్పుడు ఏం మాట్లాడతావు నువ్వు నీకు తెలీదు ఒప్పుకో దిద్దుకో ఎంత టెంప్టేషన్ వచ్చినా ఎంత కోపం వచ్చినా ఎంత వచ్చినా అక్కడ బ్యాలెన్స్ అయింది నువ్వు నేను చెప్పినట్టు పలుకును నిన్ను వేధిస్తున్నా కొడుకునైనా శోధిస్తున్నా కూతురునైనా సరే నువ్వు ఇదే మాట నువ్వు ఈ రోజు నన్ను నేర్పిస్తున్నావు కానీ రోజు వస్తుంది నువ్వే గొప్ప పాత్ర అవుతావు నువ్వే గొప్ప పాత్ర అవుతావు నా కుమార్తె నువ్వే గొప్ప పాత్ర అవుతావు నా కుమారు అని వాడు అదే రిలీజ్ అదే మాట్లాడు అదే మాట్లాడు ఖచ్చితంగా అలా కాకపోతే అప్పుడు అరే బజార్ అంతా నన్ను చూసి వస్తుంటే మమ్మేంది నువ్వు గొప్పోడు అవుతా ఉంటది ఇంత చెండల్పుడిని నేను ఆమె పదే పదే టార్చర్ చేస్తున్నా అయినా సరే నువ్వు గొప్పోడు అవుతా ఉంటది ఏం చూసింది నాలో మమ్మ ఒక్కనాడు కాకపోతే ఒక్కనాటికైనా వాణిలో నువ్వన్న మాట ఎడల విశ్వాసం పుట్టిద్ది అది రహస్యం అది రహస్యం ఏం పుట్టిద్ది ఆ విశ్వాసం పుట్టితే ఆ విశ్వాసమే శక్తివంతమై కార్యసిద్ధికి పూనుకుంటుంది దేవుడు ప్రయోగించేది కూడా అదే